కృష్ణుని గురించే మనకి ఎప్పుడు ధ్యాస, ఎప్పుడు ఎందుకంటే కృష్ణుడి గురించి ఎక్కువగా కథలు ఉన్నాయి, కృష్ణుని గురించి ఎక్కువగా విచారం చేసేవాళ్ళం. కానీ ఎందుకు ఈరోజు బలరాం గురించి కూడా విచారం చేయాలి? మరి బలరాముడు ఎవరు? బలరాముడికి కృష్ణుడికి ఉన్న సంబంధం ఏంటి? ఎందుకు బలరాముడు కృష్ణుడి కంటే ముందు జన్మించారు? ఎందుకు బలరాముడు తెల్లగా ఉన్నాడు, కృష్ణుడు నల్లగా ఉన్నాడు? సో ఈ ఈ దీని గురించి ఒక పది నిమిషాలు చర్చ చేద్దాము. అయితే ఎప్పుడు మనం కృష్ణ కథ వింటాం, మరి బలరాముడు ఎవరు? ఎవరికైనా తెలుసా బలరాం ఎవరు?
అన్నగారు.
ఎవరు
అన్న
అన్నా? ఇంకా ఎవరు? ఇంకా ఎవరు? ఆది ఆదిశేషుడు. ఇంకా లక్ష్మణ్ లక్ష్మణుడు. ఓకే, ఇంకా గురు ఆది గురు.
గురు.
ఇంకా ఆరతి ప్లేట్ వేరేదాన్ని పెట్టింది. ఇంకెవరు? ఆ బలరాం అంటే ఇంకెవరు? శ్రీల ప్రభుపాద్ అంటారు బలరాం గురించి ఎప్పుడు కూడా చెప్తూ శ్రీల ప్రభుపాద్ ఏమంటారంటే, Balaram is a white Krishna. ఎవరు బలరాం? వైట్ కృష్ణ. బలరాం ఎవరు అంటే వైట్ కృష్ణ, తెల్ల రూపంలో ఉన్నటువంటి, తెల్లగా అనేటువంటి రూపంలో ఉన్న కృష్ణుడు. మరి కృష్ణుడు ఎవరు? నల్లగా ఉన్న బలరాముడు అని చెప్తారు ప్రభుపాద్. అంటే దాని మీనింగ్ ఏంటంటే బలరామునికి కృష్ణునికి ఆంతర్యం ఏమీ లేదు. బలరాముడు అయినా కృష్ణుడైనా ఇద్దరు ఒక్కరే. బలరాముడు కూడా సేమ్ దేవకి దేవి గర్భంలో జన్మించడానికి రెడీగా ఉన్నటువంటి వాడే. అష్టమ సంతానం, సప్తమ సంతానం, సారీ సప్తమ అంటే ఏడవ సంతానం ఎవరికి? దేవకి దేవికి. ఈ ఆరుగురు పుత్రులు అలా జన్మించిన తర్వాత కంసుడు వారిని చంపేసి చంపేసిన తర్వాత ఏడవ సంతానం దేవకి దేవి యొక్క గర్భంలో ఎవరున్నారో? బలరాముడు ఉన్నారు. అయితే మంచిగా నేను ఇక్కడ ట్విస్ట్ ఉంది, ట్విస్ట్ ట్విస్ట్ అంటారు కదా సినిమా బోల్తా ట్విస్ట్. చూడండి, ఇప్పుడు టెక్నాలజీ ఉంది, కానీ పూర్వమే ఎవరు మాట్లాడద్దు, హరే కృష్ణ. పూర్వమే ఒక గర్భం నుంచి ఇంకొక గర్భానికి పిండాన్ని మార్చేటువంటి శక్తి ఉంది. ఎవరికి ఉంది అది?
ఎవరికి ఉంది? మాయాదేవికి ఉంది. అంటే భగవంతుడు ఏం చేస్తారంటే, కృష్ణుడు మాయను పిలిచి ఏం చెప్తారంటే, మీరు దేవకి దేవి గర్భంలో ఉన్నటువంటి బలరాముని బలరాముని ఏం చేయాలి, మీరు తీసుకెళ్లి రోహిణి గర్భంలో పెట్టాలి. రోహిణి ఎవరు? రోహిణి ఎవరు? రోహిణి మాత ఎవరు? వసుదేవుని యొక్క ఇంకొక భార్య. వసుదేవునికి ఇంకొక భార్య అన్నమాట. దేవకి దేవకితో పాటు రోహిణి కూడా ఒక భార్య. అప్పుడు కృష్ణుడు ఏం చెప్తారంటే, రోహిణి గర్భంలో ఆయన్ని పెట్టేసేయండి. రోహిణి గర్భంలో ఉన్నటువంటి ఆ యొక్క శిశువుకి ముక్తి ఇచ్చేయండి అని చెప్తారు. సో అప్పుడు ఎప్పుడైతే అలా మాయాదేవి ఈ సప్తమ సంతానం బలరాముని తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తుంది. దాని తర్వాత మాయాదేవి మళ్ళీ అష్ సప్తమ సం అష్టమ సంతానంగా కంసుని చేతిలో అలా పట్టుకొనబడుతుంది. దాని తర్వాత మాయమైపోతుంది. సో ఎప్పుడైతే మనకు అందరికి అనిపిస్తుంది, డౌట్ ఉంటుంది. నాకు కూడా చాలాసార్లు బలరాం గురించి చదువుతుంటే, బలరాం కథ వింటుంటే, బలరాంని శాస్త్రాధ్యయనం చేస్తుంటే, అసలు భగవంతుణ్ణి గనక పట్టుకోవాలి అంటే బలరాముని యొక్క ఆశీస్సులు ఉండాలి. బలరాముని యొక్క ఆశీస్సులు కానీ, బలరాముని యొక్క శరణాగతి కానీ, బలరాముని గనక మనం కృతజ్ఞతా భావం గనక చూపిస్తే, బలరాముని యొక్క కరుణ గనక మనకు దొరికినట్లయితే ఈ సృష్టిలో అన్నీ కూడా దొరికినట్టే. బలరాముడు నిజానికి ఎక్కడైతే దేవకిదేవి ఆ జైల్లో ఉందో, ఈ ఆరుగురు పుట్టి చనిపోయారు కదా, ఎవరు మరి వాళ్ళు? వాళ్ళు ఎందుకు అలా ఆ గర్భంలో, దేవకి గర్భంలో జన్మించి శరీరం వదిలారంటే, వాళ్ళు పూర్వం సత్యయుగంలో హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడికి సంబంధించిన పుత్రులు. వాళ్ళకేంటంటే వాళ్ళు అప్పుడు కేవలం భగవంతుడి చేతిలో హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు మాత్రమే సంహరించబడి ఇంకొక జన్మకి ముక్తి పొందారు. కానీ వారి పుత్రులు ఆరుగురు మళ్ళీ దేవకి దేవి యొక్క గర్భంలో భగవంతుడి చే అంటే కంసుడి యొక్క అంటే అమ్మ దేవకి దేవి గర్భంలో వారు ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ, షష్టమ, సంతానంలాగా వారికి ముక్తి లభిస్తుంది. అలా ఏడవ సంతానంగా బలరాముడు వస్తారు. అయితే శాస్త్రంలో ఏం చెప్పబడింది అంటే, కృష్ణుడు ఎప్పుడు అవతారం తీసుకున్నా, మంచి గుర్తుపెట్టుకోండి, కృష్ణుడు ఎప్పుడు ఏ అవతారం తీసుకున్నా కూడా బలరాముణ్ణి ముందుగా పంపిస్తారు. బలరాం వెళ్ళి ఏం చేస్తారు? He'll make all arrangements, అన్ని అరేంజ్మెంట్స్ చేస్తారు. అంటే బల భగవంతుడు వచ్చి తన అవతారాన్ని, కర్మల్ని, క్రియల్ని ఏవైతే లీలలు ఉన్నాయో అవన్నీ చేయడానికి బలరాముడు కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు చేస్తారు. చూడండి, ఆరుగురు రాక్షస పుత్రులు దేవకీదేవి గర్భంలో ఉన్నారు కాబట్టి ఆ గర్భం అంతా కూడా మాలిన్యమైందని చెప్పి ఏడవ గర్భంగా బలరాముడు దేవకీదేవి గర్భంలోకి వచ్చి ఆ గర్భాన్నంతా కూడా శుద్ధి చేస్తారు. చేసి ఆల్రెడీ వచ్చేవారు ఆదిదేవుడు కాబట్టి ఆయన కోసం అక్కడ అంతా కూడా పీఠాన్ని రెడీ చేసి పెడతారన్న. అంటే ఆ గర్భాన్ని శుద్ధి చేయడానికి మాత్రమే బలరాముడు దేవకీదేవి గర్భంలో ఉంటాడు. సో దాని తర్వాత రోహిణి గర్భంలోకి బలరాముడు షిఫ్ట్ అయిపోతాడు. చూడండి, అలా భగవంతుడికి నిరంతరం సేవ చేయడానికి మాత్రమే బలరాముడు ఆశిస్తాడు. తనకి ఇంకో భావం లేదు ఇంకా. మరి బలరామ అవతారం రావడానికి కారణం ఏంటి? మరి బలరాముడు అజుడుగా అంటే లైక్ పెద్దవాళ్ళలాగా జన్మించారు, అంటే కృష్ణుడికి అన్నగా, అవునా కదా? నిజానికి భగవంతుడు ఎప్పుడొచ్చినా బలరాముని అవతారం వస్తుంది. మరి ద్వాపరయుగంలో బలరాముని అవతారం ఎలా వచ్చింది అంటే, త్రేతాయుగంలో యాక్చువల్లీ రామాయణం అంతా అయిపోయిన తర్వాత ఆ అంతా అయోధ్య కాండ, అయోధ్య అరణ్యకాండ, దాని తర్వాత యుద్ధకాండ అన్నీ అయిపోయిన తర్వాత అలా రాముడు లక్ష్మణుణ్ణి విచారంగా ఉండడం చూసి అడుగుతారండి, ఏంటి లక్ష్మణ, ఏమి మీరు విచారంగా ఉన్నారు, అన్నీ అయిపోయినాయి కదా, మంచి రాజ్యం వచ్చేసింది, సీతాదేవి వచ్చింది, అన్నీ సక్రమంగా ఉన్నాయి కదా, రామరాజ్యం నడుస్తుంది కదా, మరి ఎందుకు మీరు విచారంగా ఉన్నారు అని అంటే ఆయన చెప్తారనమాట లక్ష్మణుడు ఏమని, ఇది బలరామ అవతారానికి ఇక్కడ బీజం పడింది, అంటే అజుడుగా జన్మించడానికి, అంటే వాళ్ళ యొక్క బ్రదర్ లాగా. అప్పుడు లక్ష్మణుడు ఏం చెప్తారంటే, ఈ యొక్క అరణ్యకాండలో కానీ మీరు జీవితంలో మిమ్మల్ని కాపాడడానికి నేను చాలా వరకు నిద్ర లేకుండానే ఉన్నాను. పద్నాలుగు సంవత్సరాలు వనవాసం ఉంటే లక్ష్మణుడు ఏ ఒక్కరోజు కూడా నిద్రపోలేదు. దానికి రెండు కారణాలు ఉన్నాయనుకోండి. ఒక కారణం వచ్చేసి అన్న అంటే విపరీతమైనటువంటి ప్రేమ, ఇంకొకటి అన్న అంటే విపరీతమైనటువంటి భక్తి.
అదేవిధంగా ఇంకొకటి కూడా ఉందని చెప్తారు శాస్త్రంలో, లక్ష్మణుని భార్య ఊర్మిళాదేవి, ఆమె కూడా తన భర్త తన నుంచి దూరంగా వెళ్ళిపోయారని చెప్పేసి తను మెలకుగా ఉండి తన శరీరాన్ని తాను దిద్దుకోవడం భర్త దూరంగా ఉన్నప్పుడు స్త్రీ చేయాల్సిన పని కాదని చెప్పి శాస్త్రానికి విరుద్ధంగా నేను ప్రవర్తించలేనని చెప్పి తను ఏం చేస్తుంది, పద్నాలుగు సంవత్సరాలు సగం నిద్రపోతుంది. ఊర్మిళాదేవి నిద్ర అంటారు, అవునా కదా? అలా కానీ లక్ష్మణుడు కూడా అన్నగారు సీతాదేవి యొక్క సేవ, పొద్దున్న లేవగానే అడవికి వెళ్ళి ఫలాలు తీసుకురావడం, కందమూలాలు తీసుకురావడం, భగవంతుని యొక్క బట్టలు ఉతికేయడం, ఆరేయడం, భగవంతుడికి దగ్గరగా సేవ చేయడం, ఇవన్నీ చేయడం తప్ప లక్ష్మణుడికి ఇంకా వేరే ఆలోచన లేదండి. కానీ అప్పుడు లక్ష్మణుడు చెప్తున్నాడు, సడన్ గా నేను ఏదైనా నాకు క్రోధం వస్తుంది, ఎవరైనా నిన్ను ఏమన్నా అన్నారనుకోండి నాకు చాలా కోపం, నేను ఒక్క మాట కూడా భరించను. లక్ష్మణుడికి ముక్కు మీద కోపం. ఇంకా ఎవరైనా నేను ఎప్పుడైనా ఏదైనా చేద్దామంటే మీరు అన్న కాబట్టి మీ యొక్క మాట నేను వినాల్సి వస్తుంది, మీరు ఏదైనా నేను చేస్తా అంటే వద్దు అని వారించేవాళ్ళు. ఇప్పుడు నేను సైలెంట్గా వినాల్సి వచ్చింది. చాలాసార్లు నా మనసుని అలా అదిమి పెట్టుకొని మీరు అజుడని చెప్పేసి నేను మీ యొక్క మాటని గౌరవించాను. కానీ నాకు అలా వద్దు, నెక్స్ట్ జన్మ నేను నీకంటే పెద్దగా ఉండాలి, నేను అన్ననై ఉండాలి, మీరు తమ్ముడై ఉండాలి. ఎందుకంటే ఈ జన్మలో మొత్తం మీ మాట విన్నా, కానీ ఇప్పుడు నెక్స్ట్ జన్మలో కనుక మిమ్మల్ని ఎవరన్నా అంటే నేను ఊరుకునే స్థితిలో లేను. ఇప్పుడంటే నన్ను మీరు ఊరుకోబెట్టారు, ఆ రాక్షసిని చంపుదామన్నా వీళ్ళేమన్నా అందామన్నా, సో నన్ను మీరు అదిమి పెట్టారు, నా యొక్క ఓపికని పరీక్షించారు. కానీ నేను వచ్చే జన్మలో మాత్రం ఈ ఓపిక పడదలుచుకోను, నాకు మీరు అన్నగా జన్మగా మీ మీకంటే పెద్దవారుగా ఉండాలి. సో అప్పుడు అక్కడ బీజం పడింది. యాక్చువల్లీ బలరాముడు కృష్ణుడి కంటే ముందుగా రావడానికి, అన్నగా తాను జన్మ తీసుకోవడానికి. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కడా కృష్ణుడు వచ్చినా బలరాముడు ముందే వస్తాడు. ఆదిశేషుడు వచ్చి ఆ ప్రాంతాన్ని, ఆ భగవంతుడు తిరిగేటువంటి పరిసర ప్రాంతాల్ని, ఆ భగవంతుడు కార్యాన్ని, లీలల్ని నిర్వహించేటువంటి ప్రతి ఒక్కదాన్ని సంరక్షిస్తాడు, చూస్తారనమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడికి ప్రధానమంత్రి రావాలంటే ఒక వారం పది రోజుల నుంచి వాళ్ళు ఎక్స్కాట్ వస్తారు, సెక్రటరీస్ వస్తారు, మంత్రులు వస్తారు, అందరూ వచ్చి దీన్ని అంతా కూడా పరిశీలన చేస్తారు, అవునా కదా? అలానే మరి భగవంతుడే స్వయంగా రావాలంటే భగవంతుడి యొక్క సెక్రటరీ ముందుగా వచ్చి ఇవన్నీ చూస్తారు. మరి శాస్త్రాల్లోకి వెళ్తే ఏముంది అంటే, భాగవతంలో కనుక మీరు శాస్త్రానికి వెళ్తే బల ఎప్పుడైతే కృష్ణుడు ఉన్నారు కదా, కృష్ణుడు ఈ సృష్టిలో మొట్టమొదటి తాను ఎక్స్పాన్షన్ అంటారు ఇంగ్లీష్లో. ఎక్స్పాన్షన్ అంటే తన నుంచి ఇంకేదైనా అవతారం వచ్చింది మొట్టమొదటిగా అంటే కృష్ణుడి నుంచి, అది బలరామ అవతారం.
కృష్ణుడు తనను తాను మొట్టమొదటిగా వేరే అవతారంలోకి మార్చుకున్నది ఎవరైనా ఉన్నారంటే అది బలరామ అవతారం. మొట్టమొదటిగా కృష్ణుడు తాను బలరాముడిగా అవతారం చెందాడు. బలరాముడిగా ఆవిర్భవించి బలరాముడు అనిరుద్ధుడిగా, దాని తర్వాత సంకర్షణుడుగా, దాని తర్వాత ద్వితీయ సంకర్షణుడు, మహాసంకర్షణుడు అని ఇలా రూపాలు ఉన్నాయి బలరాముడు. అలా మహాసంకర్షణ నుంచి ఎవరు వస్తారంటే కారణోదకశాయి విష్ణు వస్తారు. ఈ కారణోదకశాయి విష్ణువు నుంచి గర్భోదకశాయి విష్ణువు వస్తారు. ఈ గర్భోదకశాయి విష్ణువు నుంచి అనేకమైన బ్రహ్మాండాలు వస్తాయి. నేను మీకు చెప్పాను ఒకసారి, కారణోద గర్భోదకశాయి విష్ణు ఎవరు అంటే ఎవరైతే విష్ణు ఉన్నారో ఈ నాభి నుంచి కమలం వస్తుంది. ఆ కమలం పైన బ్రహ్మదేవుడు కూర్చొని ఉంటారు, మీరు చూసుంటారు. ఆయన్ని గర్భోదకశాయి విష్ణు అంటారు. ఈ గర్భోదకశాయి విష్ణు యొక్క కమలం ఏదైతే ఉందో ఆ కమలం పైన బ్రహ్మదేవుడు ఉన్నారో అది సత్యలోకంగా పరిగణించబడింది. ఇలా బ్రహ్మదేవుడు ఉంటే ఆ కమలానికి ఉన్న తూడు ఉంది కదా, ఆ తూడు లోపట ఇంకా పద్నాలుగు లోకాలు ఉన్నాయి సత్యలోకంతో కలిపి, అవునా? అందులో మధ్యస్థంగా ఉండేది భూలోకం. భువర్లోక, మధ్యలోక, అధమలోక, ఉన్నత లోకం, అవునా? ఈ పైన ఉన్న ఏడు లోకాలు ఊర్ధ్వలోకాలు, కింద ఉన్నాయేమో అధమ లోకాలు, మధ్యలో ఉన్న భూలోకము మధ్యలోకము. ఈ భూమి పైన ఉన్న ఏడు లోకాలు కిందికి ఉన్న ఏడు లోకాలను కలిపి పద్నాలుగు లోకాలు ఒక బ్రహ్మాండం అంటారు. అలాంటి బ్రహ్మాండాలు అనంత కోట్ల సంఖ్యలో ఉన్నాయంట. ఏ సంఖ్యలో ఉన్నాయి? అనంత కోట్లలో ఉన్నాయి, అవునా కదా? అలాంటి ఒక భూమికి ఒక సూర్యుడు ఉంటాడు, ఒక చంద్రుడు ఉంటారు, ఒక బ్రహ్మ ఉంటాడు, ఒక శివుడు ఉంటారు, ఒక దుర్గాదేవి ఉంటుంది. అదేవిధంగా ఒక కారణోదకశాయి విష్ణు ఉంటారు, ఇంకొక విష్ణు ఉంటారు. ఎవరైనా సరే క్షీరోదకశాయి విష్ణు పాల సముద్రం మీద పడుకొని ఉంటారు కదా. ఈ సమస్త ప్రాణికోటికి ప్రాణికోటి హృదయాల్లో, సమస్త ప్రాణికోటి జీవంలో, సమస్త లీలల్లో, సమస్త అవతారాలు ఎవరి నుంచి వస్తాయంటే క్షీరోదకశాయి విష్ణువు నుంచి వస్తాయి. అంటే ఈ పాల సముద్రం మీద పడుకొని ఉన్నటువంటి విష్ణు రూపం ఏదైతే ఉందో ఆయన నుంచి ఈ అవతారాలన్నీ వస్తాయి. కానీ మనం కొలుస్తున్న కృష్ణుడు ఎక్కడున్నారు? ఎక్కడో ఉన్నారు చూడండి. మళ్ళీ విష్ణువుకి కృష్ణుడికి సంబంధం లేదు, చూడు సంబంధం ఉంది ఇలా, కానీ కృష్ణుని యొక్క అవతారము విష్ణు యొక్క అవతారము ఎక్కడో. కృష్ణుడు అక్కడ అలా ఉంటే కృష్ణుడి నుంచి బలరాముడు, బలరాం నుంచి సంకర్షణుడు, సంకర్షణ నుంచి ద్వితీయ సంకర్షణుడు, ద్వితీయ సంకర్షణ నుంచి మహాసంకర్షణుడు, అనిరుద్ధుడు, ప్రద్యుమ్నుడు. అలా మహాసంకర్షణ నుంచి కారణోదకశాయి విష్ణువు. కారణోదకశాయి విష్ణువు అంటే ఇలా పడుకొని మాత్రమే ఉంటాడు ఆయన నీళ్ళ మీద.
అవునా? దాని తర్వాత ఆయన నుంచి గర్భోదకశాయి విష్ణువు వస్తారు. గర్భోదకశాయి విష్ణు అంటే ఎవరైతే విష్ణువు ఈ యొక్క నాభిని నాభిలో కమలాన్ని కలిగి ఉంటారో ఆయన. అలాంటి అనంతమైన అనంత కోట్లలో విష్ణు విష్ణువులు ఉన్నారు. అదేవిధంగా అనంత కోట్లలో బ్రహ్మాండాలు ఉన్నాయి. దాని తర్వాత క్షీరోదకశాయి విష్ణువు. అలా క్షీరోదకశాయి విష్ణువు నుంచి అనేకమైనటువంటి లీలల అవతారాలన్నీ వచ్చేసాయి. కాబట్టి బలరాముడు చూడండి, బలరాముడు మొట్టమొదటి కృష్ణుని యొక్క అవతారం. సో కాబట్టి బలరాముడు ఆది గురువుగా కూడా ప్రేరేపించబడతారు, ఆది గురువుగా కూడా పేరుంది ఆయనకి. కాబట్టి బలరాముని యొక్క మనకి కృష్ణుని యొక్క ఆ కృప కావాలన్నా, కృష్ణుని యొక్క భక్తి దొరకాలన్నా, కృష్ణుని యొక్క కరుణ మనకి లభించాలన్నా మొట్టమొదటిగా బలరాముని యొక్క శక్తి మనకు కావాలి. సో కాబట్టి సో ఈరోజు యాక్చువల్లీ రేపు బలరాం పూర్ణిమ, రాఖీ పూర్ణిమే బలరాం పూర్ణిమ. ఎందుకంటే రక్షణ రక్షా దిన అని అన్నారు. కానీ నిజానికి శాస్త్రంలో ఎలా ఉందంటే ఈ బలరాముడు వారి యొక్క సంత వాళ్ళ యొక్క తోటి సంతానం వారికి రక్షణ కల్పించేవారు అన్నమాట. సో సుభద్ర మాత ఉంది కదా, ఈ మధ్యలో ఫోటో జగన్నాథ్ బలరాం సుభద్రమై ఈ ఫోటో ఉంది కదా, మధ్యలో జగన్నాథ్ పెద్ద పెద్ద కళ్ళు ఉన్నాయి కదా, అలా అన్న బలరాముడు, మధ్యలో వాళ్ళ చెల్లెలు. అవునా? ఎవరా చెల్లెలు? ఆ లోపట గుడి లోపట ఉన్నారా అని ఎవరు? ఆ గుడిలో ఉన్నవారు ఎవరు? గుడిలో ఎవరున్నారు? వాసవి మాత గారు ఉన్నారు కదా. సో అమ్మవారి యొక్క రూపం సుభద్ర మహారాణి యొక్క రూపము. సో చాలా అనేక అవతారాల్లో సో మనకి కన్యకా పరమేశ్వరి మాత అవతారంలో కూడా కనిపిస్తుంది. సో కాబట్టి సుభద్రాదేవి రక్షణ చేస్తుంది బలరాముడికి, అవునా? ఇద్దరు అన్నదమ్ములకి రక్షణ చేస్తుంది మంచిగా. మనము మనం ఏమనుకుంటున్నాం, రక్షాబంధనం అంటే చాలా వరకు భగవంతుడికి ఏవైతే మనం కవచంగా కట్టాలనుకుంటున్నాం వాటికి భగవంతుడికి నివేదించి, ఎవరైనా రాఖీ తెచ్చారా బలరాం కట్ కృష్ణ బలరాం కట్టడానికి? ఎవరు తేలేరు, రేపు తెస్తారేమో. సో కృష్ణకి బలరాంకి కట్టేయండి రెండు, అవునా? సో కృష్ణ బలరాంకి మేమైతే మా ఆశ్రమంలో అలానే ప్రతి ఆ మంచిగా మేమే రాఖీలు తయారు చేసి ఆ ఖర్జూరాలతో ఆ డేట్స్తో మంచిగా రాఖీ తయారు చేసి ఆయనకి వాళ్ళకి కట్టేవాళ్ళం, మెడలో అన్ని వేసేవాళ్ళం. అంటే కృత్రిమంగా కాకుండా పరోక్షంగా మంచి సహజంగా రాఖీలు తయారు చేసి, ఎందుకంటే ఆ రాఖీలు మంచిగా రక్షణ ఉండడానికి. సో కాబట్టి అక్కడ అలా పెట్టే మనకి అత్యంత శక్తిని ఇచ్చేవారు. బల అంటే శక్తి ఎక్కువగా ఉన్నవారు, బలం ఎక్కువగా ఉన్నవారు. ఏం చేశారంటే ఆయన బలం ఎలా ఉంటుందంటే, ఒక్కొక్కసారి హస్తినాపురంలో ఎప్పుడో ఏదో పూజ జరుగుతున్నప్పుడు వారు ఆ మాటకి వ్యతిరేకంగా ఉన్నారని చెప్పేసి, హస్తినాపురం అంటే ఢిల్లీ, తన యొక్క హల హలం అంటే ఈ యొక్క నాగలి, తన యొక్క ఆయుధం హలం నాగలి, ఆ నాగలితో హస్తినాపురాన్ని ఇలా వేసి లాగుదామని చూసారంట.
అంటే అప్పుడు కృష్ణుడు వద్దయ్యా వద్దు అని చెప్పి వారించారు. అదేవిధంగా గదా యుద్ధంలో కూడా బలరాముడు అత్యంత ప్రావీణ్యుడు. సాందీపని ముని దగ్గర కృష్ణుడు బలరాముడు ఇద్దరు కూడా ఆ శిష్యరీకం చేసి నేర్చుకుంటారు. అయితే ఈ జరాసంధుడిని చంపడానికి ఈ హలం వాడతారు, వాడే సమయం వచ్చింది బలరామునికి. కానీ కృష్ణుడు ఏం చేశారంటే, వద్దయ్యా నువ్వు తలుచుకుంటే నిమిషాల్లో చంపేస్తావు, యాక్చువల్లీ నీ యొక్క జరాసంధుడు అనే రాక్షసుడు భీముని చేతిలో చావాల్సి ఉంది కాబట్టి మీరు ఇప్పుడు చేయొద్దు ఈ కైంకర్యం అని చెప్పి ఆపుతారు. అలా బలరాముడు కృష్ణుడు కలిసి చాలా లీలలు చేశారు బృందావనంలో. చిన్నగా ఉన్నప్పుడు చాలా చాలా లీలలు చేశారు. అసలు కృష్ణుడు లేకుండా బలరాముడు ఉండేవారు కాదు, బలరాముడు లేకుండా కృష్ణుడు ఉండేవారు కాదు. కృష్ణుడి యొక్క అన్ని డ్రెస్సులు బలరాం వేసుకోవడానికి ప్రయత్నం చేసేవారు, బలరాముడి డ్రెస్సులన్నీ కృష్ణుడు వేసుకోవడానికి ప్రయత్నం చేసేవారు. ఒక్కొక్కసారి బలరాం డ్రెస్ వేసుకుంటే కృష్ణుడు మునిగిపోయేవాడు దాంట్లో. అవునా, పెద్ద ఇక్కడ వరకు వచ్చేవి అవి కట్టుకునేవారు, పెద్ద పెద్ద ఇట్లా షర్ట్లు వేసుకునేవారు. సో అలా బలరాం చెప్పులు వేసుకునేవారు కృష్ణుడు. అంటే వచ్చేవి కావు, అలా వేసుకుంటూ తక్కు తక్కువని పోయేవారు. అప్పుడు ఇంకా బలరాముని బాగా ఆట పట్టించేవారు కృష్ణ. ఎప్పుడైతే స్నానం చేస్తుంటే ఆ డోర్ పెట్టేసేవారు, అలా లాక్ చేసేవాడు కృష్ణుడు. ఎంత మొత్తుకున్నా కానీ డోర్ తీసేవాళ్ళు ఉండేవారు కాదు. బాగా ఆ వేడి వేడి నీళ్లు నీళ్లు బాగా చల్లగా ఉంటే దాంట్లో ఏమైనా గోపేడ తీసుకొచ్చి కలిపేవాడు. సో ఇలా కోతి కోతి చేసేవాడు కృష్ణుడు బలరాముని చాలా సతాంచేవారు. అట్లనే బలరాముడు అంటే కూడా కృష్ణుడికి ఎనలేనటువంటి ప్రేమ. ఆ ప్రేమ ఐదు రకాల భక్తులు ఉంటాయి. ఐదు రకాల రస రసాలతో భగవంతుడి భక్తి చేయొచ్చు. ఈ ఐదు రసాలని కలిపి ఎవరైనా భగవంతుడికి భక్తి చేసేవారు ఉన్నారంటే అది కేవలం బలరాముడు మాత్రమే. అవునా? సో భగవంతుడికి ఎప్పుడు దాస్య రసం కావాలన్నా శాంత రసంలో ఎక్కువగా భగవంతుడికి ప్రేమ భక్తి చేస్తారండి శాస్త్రంలో. కాబట్టి ఇప్పుడు మనం చూస్తున్న ఈ వాయిస్తున్న కరతాలు కానీ ఈ మృదం కానీ ఇవన్నీ కూడా బలరాముని యొక్క అవతారం అనిగా పరిగణిస్తారు. బలరాముడు వీటి యొక్క రూపంలో శాంత స్వరూపంలో శాంత భావంలో భగవంతుడికి సేవ. భగవంతుడు ఎట్లా అంటే కృష్ణ బలరాముడికి ఇంకా భగవంతుడికి అన్ని రకాలుగా ఆయనే ఉండాలని కోరిక బలరామునికి. ఇప్పుడు భగవంతుడు ఒక చెట్టులాగా, బలరాముడు ఒక చె కృష్ణుడు ఒక చెట్టు కింద పోయాడు అనుకోండి, బలరాముడు కృష్ణుడు ఒక ఏదైతే చెట్టు కింద ఉన్నాడో ఆ చెట్టు ఆయనే, ఆ చెట్టు నీడ ఆయనే, చెట్టు పువ్వులు ఆయనే, చెట్టు కాడలు ఆయనే. అంటే ఏదైనా స్థితి పొందడానికి బలరాముడు భగవంతుడి సేవలో సిద్ధంగా ఉన్నారు. చాలా లీలలు చేశారు, గోవర్ధన్ లీల, అవునా? సో అదేవిధంగా భగవంతుడు ప్రలంబాసురుని చంపారు. అదేవిధంగా ఈ ప్రలంబాసురుని చంపేటప్పుడు కూడా ఆయన గాడిద వేషంలో వస్తారు, ప్రల ఒక రాక్షసుడు. అయితే ఈ ప్రలంబాసురుడు దాని తర్వాత ఆ ఇలా చాలా రాక్షసుల్ని కృష్ణుడు ఆల్రెడీ సంహరించారు. కానీ ఈ కొంతమంది రాక్షసుల్ని బలరాముడు కూడా సం సంహరిస్తున్నప్పుడు అక్కడ తోటి బాలుడికి తెలుస్తుంది, అరే బలరామునికి కృష్ణుడికి ఏం తేడా లేదు, బలరాముని యొక్క శక్తికి కృష్ణుని యొక్క శక్తికి ఎలాంటి తేడా లేదు. అవునా? బలరాముడు చాలా ఆట పట్టిస్తున్నానంట కృష్ణుని. కృష్ణ కృష్ణ కన్నయ్య తుమ్ నల్లగా ఉన్నావు, నువ్వు చాలా కాలా తుమ్ ఎసా అట్లా చెప్పేవారు అనమాట బలరాముకి. కృష్ణకి బలరాముడు ఆట పట్టించేవారు. అప్పుడు కృష్ణ చెప్పేవారంటే, ఏం చేద్దాంరా, నేను రాత్రి పుట్టినా, దాని తర్వాత మా అమ్మ రోజు నల్ల ఆవుల యొక్క పాలు తాగిపిస్తుంది నాకు, అవునా, ఆ పాలు పాలిచ్చే గేదె ఆ యొక్క ఆవులు సో నల్లగా ఉన్నాయి, అందుకే నేను నల్లగా అయినా. అదే విధంగా నేను నా రాత్రి అమావాస్య రోజు పుట్టిన, అదే అదే విధంగా నేను అష్టమి రోజు పుట్టిన. చూడండి, మనం అందరం కూడా ఏమంటామంటే అష్టమి రోజు ఏ పని చేయము, కానీ భగవంతుడు ఎందుకండి అష్టమి రోజే పుట్టాడు? మరి మనం అందరం నల్లగా అంటే ఇష్టపడతామా? ఏ చీ నల్లగా ఉంది వద్దా అంటాం. మరి భగవంతుడు నల్లగానే పుట్టాడు అంటే భగవంతుడు ఏం చెప్తున్నారంటే మన హృదయాన్ని మార్చుకోవాలి, మన హృదయం అనేది పవిత్రంగా ఉండాలి, మన హృదయం తెల్లగా ఉండాలి, శరీరం కాదు అంటున్నారు. అందుకనే భగవంతుడు బోల్తా బలరాంకి అప్పుడప్పుడు అంటూనేనట కృష్ణుడు, తుమ్ తుమ్ అచ్చా హై అంటే చూడడానికి తెల్లగా ఉన్నారు, మీ మనసు కరెక్ట్ లేదు బలరాం, నువ్వు బ్లాక్ నీ మనసు అని చెప్పి. నేను బల్ల బ్లాక్ ఉండొచ్చు కానీ నా యొక్క మనసు మక్కానికే సరగా అంటే నాకు తెల్లగా ఉంది వెన్నెలాగా అని ఆట పట్టించుకునే వాళ్ళు ఒకరొకరు. సో బలరాముడు అంటే కృష్ణుడికి చాలా ప్రేమ. ఒక్కసారి కనుక కనిపించకపోతే అసలు ఏడిసేవాళ్ళు అనమాట. సో కాబట్టి బలరాముని యొక్క శక్తి మనం ఎప్పుడైతే చూడాలనుకుంటే మనం యొక్క బృందావనంలో వెళ్తే కనుక బృందావనం లీల ఒక్కసారి యమునా నదిలో బలరాముడు స్నానం చేయాలనుకుంటారంట. స్నానం చేయాలనుకుంటే యమునా నది అంగీకరించదంట, నేను మిమ్మల్ని యాక్సెప్ట్ చేయను, నా దాంట్లో మీరు వాళ్ళు స్నానం చేయొద్దు. అప్పుడు బలరాముడు ఏం చేస్తారట అంటున్నారు, నా యొక్క హలంతో నాగలితోటి వంద పాయలుగా మీ మిమ్మల్ని చీల్చేస్తాను. అప్పుడు యమునా నది సో మళ్ళీ బలరాముడికి శరణాగతి వద్దు వద్దు అని చెప్తే అలా బలరాముని యొక్క శక్తి చాలా అచంచలమైంది. గోవర్ధనగిరి ఎత్తేటప్పుడు కూడా అంతే, గోవర్ధనగిరి ఎత్తేటప్పుడు కూడా ఆ గోవర్ధని యొక్క గిరి పర్వతాన్ని ఇలా వేసి నాగలతోటి ఇలా ఇలా అంటే పైకి లేస్తుంది ఇలా. దాన్ని కృష్ణుడు అలా ఎడమ చేతితోటి తీసి అమ్మ కాలు అటు పెట్టు, ఇలా ఎడమ చేత్తో ఎడమ ఈ లిటిల్ ఫింగర్ పైన ఈ చిటికెన వేలు గోరు పైన భగవంతుడు ఏడు రాత్రులు ఏడు రోజులు ఏడు పగళ్ళు ఈ యొక్క గోవర్ధనగిరి పర్వతాన్ని లేపారని. అందులో కూడా బలరాముని యొక్క ఆ శక్తి ఉంది. సో కాబట్టి బలరాం గురించి ఎంత మాట్లాడినా కూడా, అసలు బలరాం గురించి మాట్లాడాలంటే మనకి రెండు మూడు వారాలు దాని గురించే మాట్లాడవచ్చు, గంటలు గంటలు మాట్లాడవచ్చు బలరాం గురించి. కాబట్టి బలరాముని యొక్క కృతజ్ఞత, బలరాముని యొక్క ఆశీర్వాదం కనుక మనకుంటే కృష్ణుడి యొక్క ఆశీర్వాదం కానీ, కృష్ణుడి యొక్క శక్తి, కృష్ణుడి యొక్క భక్తి మనకి సంపూర్ణంగా దొరుకుతుంది. కాబట్టి బలరామ పూర్ణిమాకి శ్రీ శ్రీ.